మీరు చూస్తున్నది WE5 news, మీకోసం మీ వంట.
జంగారెడ్డిగూడెంలో ఫుడ్ పాయిజన్ అయ్యి అన్నదమ్ములు ఇద్దరు మృతి చెందారు. నంద్యాల జిల్లా వైఎస్ఆర్ నగర్కు చెందిన వేలపాటి రవి తన కుటుంబంతో మోటార్ సైకిల్పై ప్లాస్టిక్ సామాన్ల వ్యాపారం చేసుకునేందుకు జంగారెడ్డిగూడెం వచ్చి గుడారాలు వేసుకుని నివాసం ఉంటున్నారు. అయితే బుధవారం రాత్రి పానీపూరి తినడంతో కడుపు నొప్పి అని చెప్పారు పిల్లలు. వారిని ఆసుపత్రి తరలించారు. 10 సంవత్సరాల రామకృష్ణ, 6 సంవత్సరాల విజయ్ను ప్రైవేటు ఆసుపత్రి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు డాక్టర్లు నిర్ధారించారు. మృతదేహాలను జంగారెడ్డిగూడెం ప్రాంతీయ ఆసుపత్రి తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నా పేరు బయలుపాటి వెంకటేశ్వర్లు. నేను మాది నంద్యాల జిల్లా నంద్యాల మండలం వైఎస్ఆర్ నగర్ బుడగజంగాల కాలనీ. అయితే మేము బతుకు తెరువు కానీ జంగారెడ్డిగూడెం రామచంద్రపురం ట్యాంక్ కాడికి వచ్చాము. వస్తేనేమో అక్కడ నైట్ మా పిల్లోళ్ళు చర్చి కాడ ఎదురుగా ఉన్న పానీపూరి బండి కాడ పానీపూరి తిని కొంచెం ఫుడ్ పాయిజన్ అయ్యింది. అయ్యి కొంచెం రెండింటప్పుడు నైట్ తెల్లారుజామున రెండింటప్పుడు స్టమక్ పెయిన్ అని వస్తే ఆసుపత్రికి తీసుకొచ్చేకల్లా అబ్బాయికి ట్రీట్మెంట్ ఇక్కడ సాలేదు, రాజమండ్రికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్తుంటే దావలో ఒక అబ్బాయి చనిపోయాడు. వాళ్ళ అన్నయ్య కూడా కడుపు నొప్పి వస్తుందని మళ్ళీ తెల్లారుజామున అంటే అబ్బాయిని జంగారెడ్డిగూడెం నుంచి దొండపూడి కాంచి తీసుకెళ్ళి ఏలూరు తీసుకెళ్తుంటే ఆ అబ్బాయి కూడా దారిలో కామరకోట కాడ ఆ అబ్బాయి చనిపోయాడు. ఇద్దరు చనిపోయిన అబ్బాయిని తీసుకొని మేము ధర్మాసి. చనిపోయిన అబ్బాయి పేరు రామకృష్ణ, పెద్దోని పేరు, చిన్న అబ్బాయి పేరు విజయ్. వాళ్ళు ఏం చేస్తారు, స్కూల్కి వెళ్తారు చిన్నపిల్లలు. ఒక అబ్బాయికి 5 ఏళ్ళు, ఒక అబ్బాయికి 10 ఏళ్ళు. మేము ప్లాస్టిక్ వ్యాపారం చేస్తాం. బగ్గిల మీద బకెట్లు పేట్లు అవి పట్టుకెళ్ళి వేరే ఊర్లకు వెళ్ళి అమ్ముకుంటూ ఉంటాం. మేము నంద్యాల జిల్లా నంద్యాల మండలం వైఎస్ఆర్ నగర్ బుడగజంగాల కాలనీ అక్కడికే తీసుకెళ్తాం. మా ఊరు రాయలసీమకే తీసుకెళ్తాం.
నిన్న సాయంత్రం పానీపూరి తిన్నాం సారు, నలుగురం తినేసాం. కానీ మాకు బాగానే ఉంది. ఆ పిల్లలకు అలాగైంది, కడుపు నొప్పి వచ్చిందని హాస్పిటల్కి వెళ్ళాము. అందులోపలనే వాళ్ళు జరిపింది సారు.
మీరు ఎవరన్నా ఎవరు ఇప్పుడు?
ఈమె కొడుకులే
మా అబ్బాయిలే సారు,
ఎంతమంది
ఇద్దరు.
ఇద్దరు, విజయ్, రామకృష్ణ.
పేర్లు? వాళ్ళ పేర్లు? పానీపూరి తినడం వల్ల ఇది జరిగిందా?
ఏమో సారు, రాత్రి తినేశారు, పండుకున్నారు. తెల్లారుజామున కడుపు నొప్పి అని అన్నారు. మిగతా పిల్లలు తినలేదు, వాళ్ళు బాగున్నారు. ఈ తిన్న పిల్లలు ఇలా అయింది.
ఇద్దరు పిల్లలు కడుపు నొప్పితో చనిపోయినటువంటి విషయం. దీనిలో వీళ్ళు జంగాల కులస్తులు, నంద్యాల. వీళ్ళు సంచారం చేస్తూ పెద్ద పెద్ద టౌన్లో ఈ ప్లాస్టిక్ సామాన్లు, బకెట్లు అవి అమ్ముకుని బతుకుతూ ఉంటారు. వీళ్ళు సుమారు 2 నెలల క్రితం ఇక్కడికి వచ్చి ఈ బకెట్లు, ప్లాస్టిక్ సామాన్లు అమ్ముకుంటూ జీవిస్తున్నట్టు చెప్తున్నారు. అయితే రాత్రి నిన్న సాయంత్రం 7-7:30 గంటల టైంలో తన ఇద్దరు పిల్లల్ని, మగ పిల్లల్ని తీసుకుని మన పానీపూరి బండి దగ్గరికి తీసుకుని వెళ్ళి ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరు పిల్లలు ఇద్దరు కూడా పానీపూరి తినడం జరిగింది. ఇంటికి వచ్చిన తర్వాత చిక్కుడుకాయ కూర వేసుకొని అన్నంతో భోంచేసుకుని ఇంట్లో దోమతెర కట్టుకొని భార్యాభర్తల మధ్యలో పండుకోబెట్టుకుని నిద్రపోవడం జరిగింది. తెల్లారేసరికి 3 గంటల టైంలో కడుపు నొప్పి అని చెప్పి పిల్లలు బాధపడతా ఉంటే మరి నిర్మలా హాస్పిటల్ కన్నా వడ్లమూడి హాస్పిటల్కి చెరొకరిని తీసుకుని వెళ్తాం. ఈ తర్వాత వాళ్ళు రెఫర్ చేస్తే పెద్ద ఆసుపత్రులకు తీసుకుని వెళ్తూ ఉండగా చనిపోవడం అనేది జరిగినట్టు మనకు వచ్చినటువంటి రిపోర్టు. ఈ రిపోర్టు మీద మరి అనుమానాస్పదం కింద మరణం కింద 174 కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సదరు కేసులో మనకు ముఖ్యంగా గమనిస్తే వీళ్ళు మిగతా గుడిసెల్లో ఉన్నటువంటి 5 గుడిసెల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మంచాల మీద పండుకున్నట్టు అర్థమైంది. వీళ్ళు కింద నేల మీద పండుకొని ఉన్నారు. అది ఒకటి ఒక అనుమానం అనేది కలిగిస్తూ ఉంది. చుట్టూ పొలాలు, అంతా కంపకర చెట్లు ఇవన్నీ ఉన్నాయి. పురుగు బుట్ర అనేది కూడా ఒక అనుమానం. అంతేకాకుండా వీళ్ళు తిన్నటువంటి ఫుడ్, రాత్రి ఫుడ్ని కూడా మేము సీజ్ చేయడం జరిగింది. ఈ కేసు రిజిస్టర్ చేసి మనం పోస్ట్ మార్టం పంపించాం. దర్యాప్తులో మరి పోస్ట్ మార్టం రిపోర్ట్ని బట్టి మళ్ళీ ఫర్దర్గా action.
Please subscribe to V5 channel. Thank you.
Please like and subscribe to WE5 NEWS.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.